సార్ అంటే ఎప్పటి నుంచో సార్, ఇప్పుడు టీడీపీ మన రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్కి అయితే చాలా వరకు కామెంట్లు వచ్చాయి, ఇక టీడీపీ పైన అయిపోయింది అని చెప్పేసి. ఇక రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ టీడీపీ పుంజుకుంది మళ్ళీ. అంటే ఇప్పుడు ఈ టీడీపీకి సంబంధించి ఈ వారసుల విషయంలో అప్పుడప్పుడు హాట్ టాపిక్ వస్తూ ఉంటుంది. అండ్ టీడీపీకి నెక్స్ట్ వారసుడు లోకేష్ గారే అని, లేదు జూనియర్ ఎన్టీఆర్ గారే రావాలి అని చెప్పేసి.
లోకేష్ బాబు గారు అండి.
సో మీరు ఏం చెప్తారు?
అంటే నేను నేను అనేది ఏంటంటే అండి, ఇప్పుడు లోకేష్ గారు ఉన్నారు, గవర్నమెంట్లో ఉన్నాడు, ఆయన పాదయాత్ర చేశాడు, ప్రజల పట్ల తిరిగాడు, ప్రజల్లో ఉన్నాడు, ప్రజల కోసం పనిచేస్తున్నాడు ఆయన.
ఇలాంటి న్యూస్ వింటూ ఉంటారు కదా మీరు కూడా.
ఒకప్పుడు లోకేష్ గారు ఇలాగ మాట్లాడతాడా, అంత సీన్ ఉందా, ఎంత ఉందా అని మాట్లాడారు. ఈ రోజున మొత్తం ఒక క్రమశిక్షణగా, ఒక మాట తప్పకుండా బ్రహ్మాండంగా pawan kalyan గారు స్ఫూర్తితోటి ఆయన ఆయన మరి ఆయన రాజకీయాల్లో వచ్చి మినిస్టర్ చేశాడు ఆయన. దాంతో ఇంకా అద్భుతంగా పరిపాలిస్తున్నాడు ఈ రోజున. మరి అటువంటి పరిపాలనా దక్షుడికి అవకాశం ఉంటుంది. ప్రజలు ఏమని కోరుకుంటారు, మనకి బ్రహ్మాండంగా పనిచేస్తున్నాడు ఇతను, నిలబడి ఏదైనా పెద్దదానికి పెద్ద పోస్టుకు వస్తే అని మొన్న ఎవరో కామెంట్ పెట్టారు, ఫ్యూచర్లో pawan kalyan గారు సీఎం అవ్వాలి, లోకేష్ బాబు సీఎం అవ్వాలి, మీలాంటి వాళ్ళు రాజకీయాల్లో ఉంటేనే అద్భుతం అని చెప్పి మన ఎవరో కామెంట్లు పెట్టారు. ప్రజల్లో అలా ఉంది. ఇక ఎన్టీఆర్ గురించి అంటే నేను ఇంతవరకు ఎప్పుడో యాక్ట్ చేసేవాడిని, తర్వాత మళ్ళీ ఆయన్ని ఎప్పుడూ కలవలేదు. మంచివాడు ఆయన, ఇంకా బ్రహ్మాండమైన ఆస్కార్ అవార్డులు, నంది అవార్డులు కొట్టి ఆయనకి రామారావు గారికి వచ్చినంత పరిణితి, అంత ఏజ్ వస్తే అప్పుడు ఆయన రాజకీయాల పట్ల ఆయన కూడా స్పందిస్తారు. రాజకీయం వీళ్ళే చేయాలి వాళ్ళే చేయాలని లేదు కదా, ఎప్పుడైనా సరే తాతకు తగ్గ మనవడు అని అంటారు కదా చాలా సినిమాల్లో కూడా. ఆయన కూడా రావచ్చు ఏమో, వస్తే ఆయన అవుతాడు.
సార్ కళ్యాణ్ గారిని కలిశారు, లోకేష్ గారిని కలిశారు, బాబు గారిని కలవబోతున్నారు.
బాబు గారు అమరావతి పర్యటనలో బిజీగా ఉండడం వల్ల కుదరలా, రేపు పదవ తారీఖున కలుస్తారు.
సో ఏంటి సార్ ఆ బాబు గారిని కలిస్తే పృథ్వీ గారు ఏం మాట్లాడతారంటే మీరు అది చేయాలి ఇది చేయాలి అని మీ డిమాండ్లు ఏమైనా ఉన్నాయా? అది కొంచెం స్టేట్కి ఏమైనా ఉపయోగపడేలాగా ఈ పనులు చేయాలి అని చెప్పి.
నేను నేను ఆయన దగ్గరికి వెళ్ళి నేను వెళ్ళి ముందు ఆయన కాళ్ళకు దండం పెట్టి, మీలాంటి విజనున్న నాయకుడు ముఖ్యమంత్రి కావాలని ఆంధ్ర రాష్ట్రం కోరుకుందంటే మరలా మీరే అయ్యారు. మీ ఇదిలో మేము అద్భుతంగా ముందుకు వెళ్తుందండి రాష్ట్రం. ఎక్కడికి వెళ్ళినా చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు అని అంటున్నారు మొత్తం. సో మిమ్మల్ని కలవటం మా అదృష్టం, ఆనందంగా భావిస్తున్నాం. నేను ఇంత మీకు మీ పార్టీకి కూడా నేను పనిచేశానండి, కూటమి అభ్యర్థులకు కూడా. అలాగే ఎస్విబిసి పదవి అడుగుతానండి. ఎందుకంటే ఒక వెంకటేశ్వర స్వామి గుడిలో వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు కూడా లైట్లలో కానీ వాటిల్లో కానీ క్రిస్టియానిటీ ఎక్కువ ఇదిలో వెళ్ళింది, దాని మీద చాలా జరుగుతున్నాయి. నేను చేసిన వరకు ఎస్వీబీసీలో చాలా మంచి పనులు చేశాను, నన్ను ఇలా చేశారు కాబట్టి మీరు దయదలిచి ఆ పోస్టు నాకు ఇస్తే, ఇచ్చినా ఇవ్వకపోయినా, ఇస్తే ఆస్కార్ అవార్డు అంటే ఇవ్వకపోతే నంది అవార్డు, ఇస్తే ఏంటంటే మంచిని గౌరవించారు, ఇది ఇదిరా చంద్రబాబు గారు అని మేము చెప్పుకుంటామండి గర్వంగా, ఆంధ్ర రాష్ట్రం మొత్తం ప్రపంచం మొత్తం చెప్పుకుంటుంది అని వెళ్ళి ఆయనతో మాట్లాడి ఒక ఫోటో దిగి వచ్చేద్దామని.